యాదవులందరూ కలిసికట్టుగా ఉండి ముందుకు సాగాలని జిల్లా యాదవ సంఘం నాయకులు అల్లు రాజుబాబు, రామకృష్ణ యాదవ్, జోగా వెంకటరమణ యాదవ్ పిలుపునిచ్చారు. పిఠాపురం రైస్ మిల్లర్స్ అసోసియేషన్ కళ్యాణ మండపంలో పిఠాపురం యాదవ సంఘం నూతన కార్యవర్గం ఎన్నుకున్నారు. పిఠాపురం యాదవ సంఘం అధ్యక్షుడిగా వియ్యపు రామన్నరాజును ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వియ్యపు రామన్నరాజును యాదవ సంఘం నాయకులు అభినందించారు.
అల్లి రాజుబాబు యాదవ్, అఖిల భారతీయ యాదవ మహాసభ ప్రధాన కార్యదర్శి. ఈరోజు శ్రీ గోపాలకృష్ణ యాదవ సంఘం పిఠాపురం పట్టణ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు ఎన్నుకోవడం జరిగిందండి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద, నిరుపేద, అలాగే యాదవులకి ఏ అవసరం వచ్చినా మొత్తం పిఠాపురం పట్టణం ఈ యాదవ సంఘం ముందుండి వారితో మాట్లాడి వారి సమస్యలను పరిష్కరించాలని ఒక చక్కటి స్ఫూర్తితో పనిచేసే ఒక సంఘాన్ని మేము ఈరోజు ఇలా పిఠాపురం పట్టణంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంఘ ఎన్నిక స్ఫూర్తి చూస్తే చాలా సంతోషం వేస్తుంది. వందలాది మంది వచ్చి మేముంటాం మేముంటామని ముందుకొచ్చి.